పదేళ్లలో నిరుద్యోగ యువత గురించి మాట్లాడలేదు. ఇవాళ అశోక్ నగర్లో ప్రవళిక అనే ఒక నిరుద్యోగి నాలుగు పరీక్షలకు హాల్ టికెట్లు పెట్టుకొని చనిపోతే అసలు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఆ అమ్మాయి ప్రేమ ఫెయిల్ అయినందుకు చనిపోయింది, ఉద్యోగం రాక కాదని హేళన చేసినటువంటి మూర్ఖుడు కేటీఆర్.
హ్మ్.
ఇవాళ అమ్మాయి అసలు ఏ ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా అను అప్లై చేయలేదంటే ఆ అమ్మాయి మొత్తం డేటా తీస్తే నాలుగు ఉద్యోగాలకు అమ్మాయి అప్లై అప్లై పెట్టుకుంది.
హ్మ్. అవును.
గ్రూప్ టూ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, గ్రూప్ త్రీ కానీ నాలుగు ఉద్యోగాలకు అమ్మాయి అప్లికేషన్ పెట్టుకుంది.
హ్మ్.
ఆధారాలతో సహా ఇస్తే తోక ముడుచుకొని పోయినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అసలు బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల పాటు యువత గురించి ఆలోచన చేయలేదు.
హ్మ్.
ఏ నాయకుడు కూడా వచ్చి కానీ మాలాగా ఎవరు కూడా ధైర్యం చెప్పిన పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ ఉన్నటువంటి ప్రకటనలతోని వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ మాటల వల్ల ఆవేదనలకు ఆందోళనకు గురై ఇదే కాకతీయ యూనివర్సిటీలో మీ అందరికీ తెలుసు, సునీల్ నాయక్ అనే ఒక నిరుద్యోగి పురుగుల మందు తాగి వీడియో సెల్ఫీ వీడియో పెడితే ఇదే నిమ్స్ హాస్పిటల్లో మేము వెళ్ళి పరామర్శించినట్టు విషయం.
రైట్. ఇంకో హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయిని కూడా కలిసిన, ఆ కుటుంబాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అండగా ఉంది.
హ్మ్. మరి వాళ్ళకి ఇప్పటిదాకా సునీల్ నాయక్ వాళ్ళకి ఏం న్యాయం చేయలేదట. అబ్బాయి నాకు రోజు వాళ్ళ తమ్ము వాళ్ళ అన్న నాకు మెసేజ్ చేస్తుంటాడు, సునీల్ నాయక్ వాళ్ళ అన్న.
ఈ ప్ర నేనేమంటున్నా, ఆ రోజు ఆ కుటుంబానికి న్యాయం జరిగింది. మన మనము మనము ఆ అబ్బాయి
ఏడ జరిగింది అన్న? న్యాయమే జరగలేదు మాకు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాకు కొన్ని హామీలు ఇచ్చిందని చెప్పి సునీల్ నాయక్ వాళ్ళ అన్న నాకు ఫోన్ చేస్తుంటాడు.
ఇవన్నీ ఇవన్నీ మనం ఆలోచన ఇప్పుడు ఇవన్నీ ఆలోచన చేసే కదా, నిరుద్యోగుల గాథలు బాధలు అన్నీ చూసే కదా.